ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు మరొక ఆధ్యాత్మిక మేల్కొల్పు కలిగించగలిగిన ఈరోజు వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు ప్రేమపూర్వకంగా ఈ వాక్య ధ్యానములోనికి మిమ్మలను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము జకరియా గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచనము. కాబట్టి నీవు వారితో ఇట్లనుము, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చున్నదేమనగా, మీరు నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. ఈ మాటను బట్టి సర్వ మానవాళి ఎడల దేవుడు కలిగి ఉన్న సంకల్పము ఏమై ఉన్నది అని తెలియజేయచ్చు. మొదటిగా మీరు నా తట్టు తిరిగిన ఎడల, రెండవది నేను మీ తట్టు తిరుగుదును అనే ఈ మాటను జ్ఞాపకం చేయబడుచు ఉన్నది. నేడు మానవ జీవితము అనేది నిత్యము ఏదో ఒక విధమైనటువంటి పరిస్థితులను బట్టి ఆకర్షణలకు, బలహీనతలకు గురి చేయబడుచు ఏదో విధమైన కఠినమైన, మోసకరమైన, హింసాయుతమైన, జయించలేని బలహీనతలకు గురి చేయబడుచు వాటి తట్టు తిరుగుతూ తన జీవిత జీవన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితులను నేడు మానవుని పట్ల చూస్తూ ఉంటున్నాం. అనగా మానవుడు ఏ వైపు తిరుగుతూ ఉంటున్నాడు, ఏ విషయాల వైపు తిరగడం వల్ల బలహీనుడు అవుతున్నాడు అని ఆలోచన చేయవలసిన ఆలోచన మన ముందు ఉంచబడుచు ఉన్నది. శరీర సంబంధమైనటువంటి విషయాలపైన ఎక్కువగా తిరగడము, లేదా ఇదిగో ఈ లోక సంబంధమైనటువంటి ఆశలపైన తిరగడము, మానసిక పరమైనటువంటి విషయాలకు లోనై బలహీనపరచబడము, ఆధ్యాత్మిక జీవితాన్ని కాపాడుకోలేనటువంటి స్థితిగతులకు దిగజారిపోవడము మొదలైనటువంటి పరిస్థితుల ద్వారా మానవుడు ఈ లోకంకు ఈడవబడుతూ ఉంటున్నాడు, బలహీనుడవుతూ ఉంటున్నాడు, మోసపోతూ ఉంటున్నాడు, హింసించబడుతూ ఉంటున్నాడు, గాయపరచబడుతూ ఉంటున్నాడు. వివిధమైనటువంటి ఆకర్షణల ద్వారా ఇదిగో తన విలువలను కోల్పోతున్నటువంటి వ్యక్తిగా జీవిస్తున్నటువంటి సందర్భాలు మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నాయి. ఇట్టి సందర్భంలో ఈ యొక్క వాగ్దానము మన జ్ఞాపకం చేస్తున్నటువంటి విధానం మనం చూసినట్లయితే, మానవుడు తన అవిధేయతను బట్టి దైవత్వం వైపు తిరగవలసి, జీవించవలసి, అనుసరించవలసినటువంటి జీవితాన్ని ఈ లోకపు క్రియలకు, ఆకర్షణలకు లోనైపోయి తన విలువలను కోల్పోతూ జీవిస్తున్నటువంటి సందర్భంలో అతడు చెరలోనికి లేదా బానిసత్వంలోనికి వెళ్ళినటువంటి సందర్భము ఈ యొక్క గ్రంథము మన జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అట్టి చెరలో ఉన్నటువంటి లేదా బానిసలుగా బ్రతుకుతున్నటువంటి ఆ బతుకు నుంచి ఆయన తన తట్టు తిరగవలనని పిలుస్తూ ఉంటున్నాడు. నిజమే, ఈరోజు ఎవరు ఏ విధమైనటువంటి పరిస్థితుల తట్టు తిరిగి వాటికి దాసోహం చేస్తూ ఉంటున్నారు. అది లోక సంబంధమైనటువంటి పాపపు క్రియలు కావచ్చు, తన శరీరాన్ని పాడు చేసేటటువంటి క్రియలు కావచ్చు, మోసపరిచేటటువంటి ఆలోచనలు కావచ్చు. దేని వైపుకు తిరిగి తన జీవితాలను నాశనం చేసుకుంటున్నారో దాని వైపు నుంచి ఇదిగో నా తట్టుకు తిరుగుడి అని దేవుడు పిలుస్తూ ఉంటున్నాడు. ఎందుకనగా మనల్ని పునరుద్ధరించడానికి, పునరు ఆలోచింప చేయడానికి, పునర్నిర్మించడానికి, విలువలు కలిగిన జీవితాన్ని జీవింప చేయడానికి, ఆయన ఒక అర్థవంతమైనటువంటి వ్యక్తులుగా మార్చడానికి ఆయన ఒక తండ్రి తన బిడ్డలను పిలిచినట్లుగా పిలుస్తున్నట్లుగా ఈ మాటలు జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నాయి. అందుకే తన ప్రజలైనటువంటి వారి యొక్క మనస్సులు మార్చుకొని, హృదయాలను మార్చుకొని, వారిలో ఉన్నటువంటి చెడును విసర్జించడానికి ఆలోచనలు సలిపి తన వైపుకును తిరుగుమని ఆయన ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నట్లు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకంటే వారికంటే ముందు ఈ లోక సంబంధమైనటువంటి క్రియలకు వారి పితరులు బానిసలైపోయి ఇదిగో ఈ స్థితికి మీరు దిగజారిపోయినారు అనేది జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అందుకే వారిని జ్ఞాపకం చేస్తూ పిలుస్తున్నటువంటి మాటలను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు, మీరు నా తట్టుకు తిరిగిన ఎడల నేను మీ తట్టుకు తిరుగుదును అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఇటు సందర్భంలో ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలా. తప్పిపోయినటువంటి కుమారుణ్ణి మనం చూసినప్పుడు అతడు లోకము తట్టు తిరిగినప్పుడు అతడు కష్టాన్ని ఎదుర్కొన్నాడు, ఒంటరితనాన్ని ఎదుర్కొన్నాడు, సమస్తమును కోల్పోయినాడు, ఏ తినడానికి తిండి లేనటువంటి పరిస్థితికి దిగజారిపోయినాడు. ఎందుకంటే లోకము దాని ఇచ్చలతో నింపబడింది అని గ్రహించేసరికి ఆయన తన దగ్గర ఉన్న సమస్తము కోల్పోయింది. ఈరోజు ప్రతి మానవుని యొక్క పరిస్థితి ఏంటంటే తెలుసుకునేసరికి ఎన్నో ప్రమాదాలు జరిగిపోతున్నాయి. ప్రాణాలు కూడా పోవచ్చు. ఎగ్జాంపుల్గా మనం చూసినప్పుడు ఆల్కహాల్కు కానీ మద్యానికి కానీ బానిసత్వమైనటువంటి వ్యక్తుల జీవితాలను చూడండి. అతడు బాగుపడాలి, నేను మార్చబడాలి అనే సమయానికి ఏదో ఒక విధమైనటువంటి బానిసత్వానికి ఆయన లోనైనటువంటి పరిస్థితిని బట్టి ప్రాణాలు కోల్పోతున్నటువంటి వారు, కుటుంబాలను దూరం చేయబడుతున్నటువంటి వారు ఎందరో ఎందరో ఈరోజు కన్నీళ్లతో మిగులుతున్నటువంటి కుటుంబాలు ఉన్నాయి. ఎన్నో ఎన్నో ఈరోజు దుర్భరమైనటువంటి స్థితిని పిల్లలు, భార్య, బిడ్డలు అనేటటువంటి వారు అనాథలుగా మిలిగిపోతున్నటువంటి వారు ఉన్నారండి. నిజమే, ఈ లోకపు తట్టి తిరిగి మనము దేనిని కోల్పోతున్నాము అనేది, దేని నుంచి దూరము చేయబడుచున్నాము అనేది, దేని వైపుకు మనం తిరగడం వల్ల మనకు ప్రయోజనము అనే ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే తప్పిపోయినటువంటి కుమారుడు సమస్తము తన ఆస్తిని కోల్పోయిన తర్వాత తన తండ్రి వైపు తిరిగి చూసినప్పుడు అతడు ఒక ఆదరణకు, ఒక నిరీక్షణకు, ఒక ధైర్యానికి, ఆయన ఒక ఆశకు ఇదిగో ఆయన పురిగొల్పబడుచున్నటువంటి విధానం జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే తన తండ్రి వైపు తిరిగి, అయ్యా నేను నీ దగ్గర తప్పు చేసినాను, నేను పాపము చేసినాను, నా ఇష్టానుసారంగా ప్రవర్తించాలి, జీవించాలని అనుకున్నాను, అది కానీ నా జీవితాన్ని పాడు చేసింది. ఈరోజు చాలామంది యవన బిడ్డలు కానీ, కుటుంబంలో ఉన్నటువంటి నాయకత్వం వహిస్తున్నటువంటి కుటుంబ పెద్దలుగా ఉన్నటువంటి వారు కానీ, సమాజంలో ఒక ఉన్నతమైనటువంటి విలువల స్థానాన్ని కలిగినటువంటి వారు కానీ తమ తమ స్థితిని మర్చిపోయి ఇదిగో లోకము వైపు చూస్తూ ధనాశ కొరకు అన్యాయాలను చేస్తూ లోక సంబంధమైనటువంటి పరిస్థితులకు బానిసలై ఎన్ని క్లిష్టమైనటువంటి పరిస్థితులకు, ఎన్ని జీవితాలకు అనర్థాలకు దారి తీస్తూ బ్రతుకుతుంటున్నామో మనల్ని మనం పరిశీలించుకునే అవకాశము ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే అతని గురించి రాయబడినటువంటి మాటను మనం చూసినప్పుడు అతడు బుద్ధి వచ్చినప్పుడు అనే మాట జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అతడు బుద్ధి వచ్చినప్పుడు తన తండ్రి వైపుకు తిరిగి తండ్రి దగ్గరికి వచ్చి తన నిజస్థితిని ఒప్పుకొని తాను పాడైన స్థితిని జ్ఞాపకము చేసుకొని ఇదిగో పూర్వపు స్థితిలో నుంచి తిరిగి ఆయన వైపుకు తిరిగినప్పుడు తండ్రి ఆయనను చేర్చుకొని కౌగలించుకొని ఎంతో గొప్ప విందును చేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అంతేకాకుండా ఈ తప్పిపోయేటటువంటి స్థితిని మన జ్ఞాపకం చేస్తూ భక్తుడైనటువంటి యోహాను రాస్తూ తన సువార్తలు అంటున్నాడు, నాకు వేరే మీరు ఏమీ చేయలేరు. ఈ లోకం వైపు తిరిగి దేవుణ్ణి, నీతిని, న్యాయాన్ని, విలువలను కోల్పోయినప్పుడు ఏ విధమైనటువంటి ప్రయోజనం లేని జీవితమే మనకు అది అంకితమవుతూ ఉంటుంది. కాబట్టి వాటికి దూరంగా ఉండాలి అని జ్ఞాపకం చేయబడుతుంది. నిజమే ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయమున మనం ఏ స్థితిలో ఉన్నామో, ఏ స్థితిలో పడిపోయి ఉన్నామో, ఏ స్థితి వైపుకు తిరిగి మనల్ని, మన కుటుంబాన్ని, మన విలువలను మనం కోల్పోయి ఉన్నామో వాటిని గుర్తించి వెంటనే పశ్చాత్తాపడి మనస్సును మార్చుకొని మన కోరికలను, మనకున్నటువంటి ప్రతిదీ మనం దేవుని తట్టు తిరగగలిగినప్పుడు ఆయన దీవించే దేవుడై ఉన్నాడు, ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. కుటుంబంలోనూ జీవితంలోనూ శాంతి, సమాధానము, సంతోష ఆనందములతో నింపే దేవుడై ఉన్నాడు అని తాను ప్రత్యక్షపరచుకుంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మేము దేని వైపుకు ఎవరి వైపుకు తిరుగుతూ మా జీవితాలను, మా విలువలను, మా అమూల్యమైనటువంటి ఈ కుటుంబ జీవితాలను పాడు చేసుకుంటున్నామో జ్ఞాపకం చేసుకోవడానికి ఈ సమయాన్ని ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రతి బిడ్డను మీ కృపలో జ్ఞాపకం చేసుకునండి. వారి వారి స్థితులను తెలుసుకొని తిరగగలిగినటువంటి స్థితిని వారికి దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున కుటుంబ సమస్యలతోనూ, ఆర్థిక ఇబ్బందులతోనూ, అనారోగ్యములతోనూ బాధపడుచున్నటువంటి బిడ్డలను మీ కృపగల హస్తముల కిందికి తీసుకుని వస్తూ ఉంటున్నాం. నీవే సహాయం చేసి కనికరించి స్వస్థతలను, ఆరోగ్యములను, ఆశీర్వాదములను, శాంతి, సమాధాన, సంతోష ఆనందములతో నింపుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున ఉద్యోగాల రీత్యా బయలుదేర్చినటువంటి బిడ్డలను, పొలం పనులు, చేతుల కష్టార్జితములను, పాడి పంటలను, పశువులను మీరే దీవించి ఆశీర్వదించి వారి వారి కుటుంబాలలో నెమ్మదిని, సమాధానమును దయచేసి ఈ దిన దీవెనతోనూ ఆశీర్వాదములతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.